నమస్తే. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కళాశాలలో అటెండెన్స్ విషయం పైన హైకోర్టులో గీతాంజలి కాలేజ్ Geethanjali engineering college వాళ్ళు మరియు వర్సెస్ విద్యార్థులు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మధ్యలో జరుగుతున్నటువంటి కేసు విషయంలో మొన్నటికి మొన్న కింది కోర్టు తీర్పిస్తూ విద్యార్థికి ఖచ్చితంగా ఎగ్జామ్స్కి అలౌ చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగిందన్నటువంటి విషయం మనకు తెలిసిందే. దానిపైన హైకోర్టు మళ్ళీ ఉత్తర్వులను చెప్ చేంజ్ చేస్తూ మరొక నిబంధనను కూడా సడలింపించింది. ఏమిచ్చిందో ఒకసారి ప్రముఖ పత్రికలో వచ్చినటువంటి నివేదికలు ఒకసారి చూసినట్టయితే, శీర్షికలు చూసినట్టయితే, నిబంధనలను కోర్టులు తిరిగి రాయలేవు, అటెండెన్స్ లేకుంటే అనర్హత సబబే అని చెప్పేసి రెండు శీర్షికలు రావడం జరిగింది రెండు పేపర్లలో. ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం. నిబంధనలను కోర్టులు తిరిగి రాయలేవు, యూనివర్సిటీ నిబంధనల ప్రకారంగా హాజరు శాతం ఉండాల్సిందే హైకోర్టు. పరీక్షలు రాసేందుకు ఉండాల్సిన హాజరు శాతానికి సంబంధించి యూనివర్సిటీ చేసిన నిబంధనలను కోర్టులు తిరిగి రాయలేమంటూ హైకోర్టు బుధవారం తేల్చి చెప్పింది. ఇంజనీరింగ్ కోర్సు సాంకేతిక అంశాలను సంబంధించిందని, అందులోని ప్రాక్టికల్స్, థియరీ తరగతులు ప్రాధాన్యాన్ని దృష్టిలో ఉంచుకొని యూనివర్సిటీ నిబంధనలను రూపొందించిందని పేర్కొంది. సాధారణంగా డెబ్బై శాతం హాజరు ఉండాలని, ప్రత్యేక పరిస్థితులను అనారోగ్యము, క్రీడలు, ఎన్సిపి తదితరాలు పరిగణనలోకి తీసుకుని పది శాతం మినహాయింపు వరకు అవకాశం ఉంటుంది. దీనికి మించి నిబంధనలు అనుమతించ అనుమతించవంది. హాజరు శాతం తక్కువగా ఉన్న విద్యార్థిని పరీక్షలకు అనుమతిస్తూ ఆదేశాలు ఇవ్వ ఆదేశాలు ఇవ్వలేమని, హాజరు శాతం తక్కువగా ఉన్న సెమిస్టర్ను జనవరి రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభమయ్యే విద్యా సంవత్సరంలో పూర్తి చేయాల్సి ఉందని తేల్చి చెప్పింది. హైదరాబాద్కు చెందిన కె మన్వితకు అనారోగ్యంతో హాజరు శాతం తక్కువ ఉన్న కారణంగా బీటెక్ మూడవ సంవత్సరం రెండవ సెమిస్టర్ పరీక్షలకు అనుమతి నిరాకరించడంతో నిరాకరించరా నిరాకరించరాదంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ మేడ్చల్ మల్కాజ్గిరిలోని Geethanjali college of engineering and technology college appeal దాఖలు చేసింది. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice G M మొయినుద్దీన్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. యూనివర్సిటీ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఇలాంటివి అనుమతిస్తే విద్యార్థులంతా ఇదే అభ్యర్ అభ్యర్థనలతో వస్తారని, ప్రస్తుతం పిటిషనర్తో పాటు హాజరు తక్కువ కారణంగా మరో ఐదు ఐదుగురు పరీక్షలకు అనుమతించలేదన్నారు. ఇది మనకు అర్థమైనటువంటి స్పష్టంగా నీట్గా ఉంది అందులో.
Attendance లేకుంటే అనర్హత సబబే. ఇది నమస్తే తెలంగాణ వచ్చిన శీర్షిక. అనారోగ్యాన్ని కారణంగా చూపడం కుదరదు. పరీక్షకు అనుమతించాలనడం సరికాదు. అడ్డంకులను ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి. గీతాంజలి కాలేజీ కేసులో హైకోర్టు తీర్పు. స్పష్టంగా మనకు అర్థమైంది ఏంటంటే, గీతాంజలి కేసులో విద్యార్థికి అటెండెన్స్ లేదని చెప్పేసి హాజరుకి పరీక్షకు అనుమతించలేదు. ఇది ఆ ప్లేస్లో మనమున్నా కానీ అదే పని చేసేవాళ్ళం. కాబట్టి కాలేజీ చేసింది తప్పు లేదు అనిపిస్తుంది. ప్రత్యక్షంగా మనకి కాలేజీ ఒక విధంగా ఆలోచించి స్టూడెంట్ విషయంలో, స్టూడెంట్కి జరిగినటువంటి చికిత్సల విషయంలో ఆలోచించి ఉండేది. అనారోగ్యం దృష్ట్యా ఉంది కాబట్టి ఆమెకి అన్ని రిపోర్ట్లు పరిశీలించిన తర్వాత ఒక అవకాశం ఇచ్చే అయితే ఉండేది. కానీ అవకాశం లేదంటూ కోర్టుకు కూడా చెప్పడంతో ఇప్పుడు స్టూడెంట్ వచ్చే సంవత్సరం పరీక్ష రాసుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనా విద్యార్థులకు నష్టం కలగకుండా, అకాడమిక్స్ లాస్ కాకుండా చూడాల్సిన బాధ్యత కాలేజీ యాజమాన్యాలకు ఉంటుందని తెలియజేస్తున్నాం.